బ్రహ్మయ్య, రాత రాసేటప్పుడన్నా చూడకపోతివి, తోలు కింద రాత రాసి తోలు బొమ్మల్లా చేసినావు. మేం మనుషులమయ్యా, మా రాత చూసి రాయి, తెలుసుకొని రాయి. మా బాధలు చూడవా బ్రహ్మయ్య? నువ్వు చేసిన బొమ్మలం మట్టి బొమ్మలమనేనా నీకింత చులకన? ఎందుకు బ్రహ్మయ్య ఆటలాడుతావు? బొమ్మలం కాదయ్యా, మనసున్న మనుషులం. కొంచెం మనసు పెట్టి రాయయ్యా. నువ్వు రాసిన రాతలో ఎంత తప్పు ఉందో ఇప్పుడు చెప్తా వినయ్యా. తల్లి లేకనే పుట్టినావురా ఓరి బ్రహ్మదేవుడా, నీకు తల్లి ఆ వేదన అర్థమైతదా చెప్పు బ్రహ్మదేవుడా, నీకు తల్లి ఆ వేదన అర్థమైతదా చెప్పు బ్రహ్మదేవుడా. తొమ్మిది నెలల పాపరాతనే ఎట్లా రాసినావురా, తొమ్మిది నెలల పాపరాతనే ఎట్లా రాసినావురా, నీ రాతకు నీకైనా రోత పుట్టలేదా ఏమి రాతరా, నీ రాతకు నీకైనా రోత పుట్టలేదా ఏమి రాతరా. మనసంటూ ఉందా నీకు మా మనసుతో ఆడుతావు, కష్టమంటే ఏంటో తెలువదా కష్టాలు పెడతావు, కష్టమంటే ఏంటో తెలువదా కష్టాలు పెడతావు. తోలు కింద రాత రాసి తోలు బొమ్మల్లా చేసినావు, గురువంటూ లేరా నీకు ఇష్టం వచ్చినట్లు రాస్తావు, గురువంటూ లేరా నీకు ఇష్టం వచ్చినట్లు రాస్తావు. తోలు కింద రాత రాసి తోలు బొమ్మల్లా చేసినావు, తోలు కింద రాత రాసి తోలు బొమ్మల్లా చేసినావు. చదువులమ్మా సరస్వతైనా నీకు చదువు చెప్పలేదా, ఇట్ల రాత రాయకుమాని నీకు నచ్చ చెప్పలేదా, ఇట్ల రాత రాయకుమాని నీకు నచ్చ చెప్పలేదా. తల్లి లేకనే పుట్టినావురా ఓరి బ్రహ్మదేవుడా, నీకు తల్లి ఆ వేదన అర్థమైతదా చెప్పు బ్రహ్మదేవుడా, నీకు తల్లి ఆ వేదన అర్థమైతదా చెప్పు బ్రహ్మదేవుడా. తోలు కింద రాత రాసి తోలు బొమ్మల్లా చేసినవు, తోలు కింద రాత రాసి తోలు బొమ్మల్లా చేసినవు. ఆడపిల్లల బ్రతుకంటే ఎంత చులకన బ్రహ్మ, ఆడపిల్లల బ్రతుకంటే ఎంత చులకన బ్రహ్మ. తనుగన్నా బిడ్డలకు తల రాత తల్లి రాస్తే, తనుగన్నా బిడ్డలకు తల రాత తల్లి రాస్తే, కోవెల్లో దీపంలాగా కొండెక్కకుండునేమో, కోవెల్లో దీపంలాగా కొండెక్కకుండునేమో.